మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. కుజగ్రహ యొక్క మార్పు. కుజుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోకి, తన ఉచ్చక్షేత్రమైన మకర రాశిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే వీటి యొక్క కుజగ్రహ యొక్క మార్పు వల్ల ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఉంటాయి. ఈ కుజుడు ఉచ్చక్షేత్రంలోకి వెళ్ళడం ద్వారా కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వాళ్ళకి అశుభ ఫలితాలు ఉంటాయి. శుభ ఫలితాలు వాళ్ళు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అశుభ ఫలితాలు వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఆ యొక్క వ్యతిరేకత తీవ్రత తగ్గుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ కుజుడు ఈ మార్పు అనేది మనకి యొక్క జనవరి 16 నుండి ఫిబ్రవరి 23వ తారీఖు వరకు ఇక్కడ మకర రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. తదుపరి మనకి ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే, కన్యా రాశి వాళ్ళకి పంచమ స్థానంలో ఈ యొక్క గురువు, ఈ యొక్క కుజుడు యొక్క మార్పు అనేది జరగబోతుంది. పంచమ స్థానంలో ఎప్పుడైతే ఈయన చేస్తాడో కాస్త ఆలోచన విధానాల్లో మార్పు రావడం అనేది జరుగుతుంది. అంటే ఏదైనా ఆలోచనలు చేసినా అవి కొంచెం ఏదో రకంగా మోసపూరితంగా ఉండే ఆలోచనలు రావడం, లేదా దుష్ట సావాసము, అంటే ఆలోచనల మార్పులు. అంటే మనకి పంచమ స్థానము అనేటప్పటికీ తెలివితేటలకు సంబంధించింది. సో తెలివితేటల్ని కొంచెం అడ్డదారిలో వాడడం అనేది ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త అప్రమత్తంగా అనేది కన్యారాశి వాళ్ళు ఉండాలి. అలాగే అంటే అప్పటికప్పుడు మనకి చేసే వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, ఎలా అయినా సరే అలాంటి వ్యక్తులు కూడా ఎదురవ్వడం అనేది జరుగుతుంది. ఎంత చేయకూడదు అనుకున్నా కూడా అప్పుడప్పుడు కొంత ఫలితాలు అనేవి అలాగా కనబడుతున్నాయి. అలాగే పుత్ర మూలకంగా అంటే ఎవరైతే సంతానం ఉంటారో సంతాన మూలకంగా కొంచెం ఇబ్బందులు, అంటే వాళ్ళ ఆరోగ్య విషయాలు కానీ, విద్యా విషయాలు కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వివాహం కానీ, ఏదైనా సరే వాళ్ళకి సంబంధించిన విషయాల్లో అసంతృప్తిగా ఉండడం, సంతృప్తిగా లేకపోవడం, అంటే ఏదో ఒక వాళ్ళ ద్వారా సమస్యలు ఎదురవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఎవరైనా దగ్గరగా ఉండే మిత్రులు కానీ, బంధువులు కానీ మాట పట్టింపుల వల్ల విడిపోవడం, లేదా మాట పట్టింపులు వచ్చి గొడవల ద్వారా చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎక్కువగా కూడా చెయ్యకూడని పని మీదకే మనసు వెళ్ళడం, చెయ్యకూడదన్న ఆలోచనలే మనసులోకి రావడం, ఎలా అయినా సరే ఆ పని పూర్తి చేయాలనే ఒక తలంపు వల్ల ఏ దారిలో వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అనే ఆలోచనలు అనేది లేకపోవడం అనేది కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మానసిక ప్రశాంతత లోపము, ప్రశాంతత లేకపోవడము, అలాగే కాస్త పాపభూయిష్టమైన ఆలోచనలు రావడము, ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే సమయానికి భోజనం చేయడం ఇలాంటివన్నీ కూడా చాలా ముఖ్యమైన సూచనలుగా ఇక్కడ చెప్పవచ్చు. అంటే మొత్తానికి కన్యా రాశి వాళ్ళకి ఈ కుజగ్రహం యొక్క మార్పు అనేది పెద్దగా అనుకూలమైన ఫలితాలను ఇవ్వట్లేదు. అలాగే వీళ్ళు సమాజం పట్ల కానీ, కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ ఏదైనా పనులు చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా ఈ కుజుడుకు సంబంధించిన పరిహారాలు అనేవి చేసుకోవాలి. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఎర్రటి ఒత్తిడితో ఇక్కడ దీపం వెలిగించి అక్కడ ఏదైనా బెల్లము ఏదో ఒకటి పండు ఫలమో నివేదన చేసి రావాలి. అలాగే ప్రతిరోజు కూడా నవగ్రహ ప్రదక్షిణలు, 11 నవగ్రహ ప్రదక్షిణలు చేసుకోవడం. అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ ఏవైనా దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉంటే ప్రతిరోజు వెళ్ళి కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, ఎర్రటి పూలతో స్వామివారిని అర్చన చేసుకోవడం, ఆయనకు సంబంధించిన స్తోత్రాలు కానీ కవచాలు కానీ ఇలాంటివి కూడా పారాయణ చేయడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. లోకా సంస్థ సుఖినో.